Good morning all. ఈరోజు మన కౌటిల్య అర్థశాస్త్రంలో ఏడో అధికరణము అధ్యాయం ఏడు గురించి తెలుసుకుందాం. అందులో శ్లోకము పదహారు. శత్రువ వశమందుడు ప్రత్యేక సైన్యమును, మిత్ర సైన్యమును, ఆటవిక సైన్యమును ఎదుర్కొనగల సైన్యమును, శత్రువునకు ప్రతికూలమగు ప్రదేశంలో మార్గదర్శకముకు ఉండదగిన సైన్యమును, మూలస్థానమునకు వెనుక భాగమున రక్షించగల సైన్యమునకు కోరి నడుము సైన్యమునకు సమూహముగా అంశమును అంశమునిచ్చురతును కలిగించవచ్చును. కోరువాడు సదుద్దేశములు కలవాడైన ఎడల సంధి కలిగించవచ్చును, కానప్పుడు యుద్ధం చేయవచ్చును. వ్యసనియు చిత్రదయముతో కూడిన ప్రజలు కలిగినట్టు రాజులనేక అనేకుల విరోధమునకు పాత్రుడైనట్టు రాజు నుండి సముడు సైన్యముల కంటే తక్కువ అంశమునిచ్చు షరతుతో సంధి కోరవచ్చును. మరి ఒకరి నుండి సహాయము లభించినప్పుడు కూడా ఇట్లే చేయవచ్చును. కోరబడిన వాడు అపకార సమర్థుడైన ఎడల యుద్ధము చేయవలెను, కాని ఎడల సంధి కలిగించవలెను. ఇట్టి పరిస్థితి ఇట్టి స్థితిలో నుండి సముడు తన కార్యముల సమాప్తిని ఎందాయత్తమైనప్పుడు గాని, తన వనరులను వృద్ధి చేసుకొనుటకు కాలవ్యధి కాల వ్యవధి అవసరమైనప్పుడు గాని సైన్యము కంటే ఎక్కువ అంశమునిచ్చి షరతు షరతుతో సంధిని కోరుకొనవలెను. కోరిన వాడు సదుద్దేశములు కలవాడైన ఎడల సంధి చేసుకొనవచ్చును, కాని ఎడల యుద్ధములను చేయవచ్చును. వ్యసనముతో చిక్కుకొన్నట్టు ఛిద్రముతో కూడిన ప్రజలు కలిగినట్టు రాజుపై దండయాత్ర చేయదలిచినప్పుడు చక్కగా ప్రారంభించబడి చక్కగా పూర్తిగానున్నను కార్యముల విషుతము కలిగించ కలిగించదలిచినప్పుడు అతని మూలస్థానమునకు దండయాత్రను నష్టము కలిగించదలిచినప్పుడు తాను దండయాత్ర చేయదలిచిన వాడను నుండి ఎక్కువ లాభము దొరుకుతున్నప్పుడు అధికుని నుండి గాని, హీనుని నుండి గాని, సముని నుండి గాని ఎక్కువ లాభము కోరవచ్చు. శత్రువు సైన్యముల సహాయమున మరి ఒకని దుస్సాధ్యమగు దుర్గమును అపార సైన్యముతో అటవిక సైన్యముతో మర్దించును దేశముతో తన సైన్యమును రక్షించుకోదలిచినప్పుడు దూర దేశంలో దీర్ఘకాల దండయాత్రను సాగించుకొనుటకై వెళ్ళు శత్రు సైన్యములకు క్షయమును కలిగించ కోరినప్పుడు సైనిక సహాయము ద్వారా తన వృద్ధికి తోడ్పడిన శత్రువునే నిర్మూలము చేయదలిచినప్పుడు శత్రు సైన్యములను తానే వశపరచుకోదలిచినప్పుడును ఎక్కువ లాభము కోరిన వాని కట్టి లాభమును సమకూర్చవచ్చును. అధిక అధికుడు శత్రువుపై దండయాత్రను చేయునట్లు నటించి హీనుని వశపరచుకొనదలిచినప్పుడు శత్రువును పెకిలించిన తర్వాత అతనిని కూడా పెకిలించదలిచినప్పుడు సమకూర్చిన లాభమును కొంతకాలమైన తర్వాత సహాయార్థమొచ్చినప్పుడు సైన్యము కంటే ఎక్కువ అంశమునిచ్చినట్లు హీనునితో బేరము చే పెట్టినట్టు పెట్టవచ్చును. బేరమునకు పలుబడిన వాడు డపకారము సమర్థుడైన ఎడల యుద్ధము చేయవలెను. సమర్థుడు కానప్పుడు సంధి చేసుకొనును, లేదా దండయాత్రకు గురైన వానితో కలిగివచ్చును, లేదా దుష్టులతో కూడిన సైన్యమును గాని విరోధించి సైన్యమును గాని అటవిక సైన్యమును గాని సహాయముగా పంపవచ్చును. వ్యసనములలో చిక్కుకొనున్నట్లు ఛిద్రములతో కూడిన ప్రజలు కలిగినట్టు అధికాడు సైన్యముకు సమమగుచున్నట్లు హీనునితో బేరము చేయవచ్చును. బేరమునకు పిల పిలవబడిన అపకారమైన సంధి ఎడల యుద్ధము చేయవలెను. సమగా సమర్థుడు కానప్పుడు సంధి చేసుకొనవలెను. ఇట్టి ఇట్టి స్థితిలో నుండి హీనునికి సైన్య సహాయము కంటే తక్కువ లాభమునిచ్చినట్లు అధికుడు బేరము చేయవచ్చు. బేరమునకు పిలువబడిన వాడపకారము సమర్థుడైన ఎడల యుద్ధము చేయవలెను. సమర్థుడు కానప్పుడు సంధి చేసుకోవలెను. సంధిని కోరువాడు కోరబడిన వాడు మొట్టమొదట ఒకరినొకరు యుద్ధ ఉద్దేశములను తెలుసుకునవలెను. తర్వాత రెండు పక్షముల వారు చక్కగా నాలో నుంచి ఎందులో శ్రేయస్సు కలదో అట్టి మార్గమును అనుసరించవలెను. ఇది షాడ్గుణ్యమును ఏడో అధికరణము ద్వైతీ భావనముకు సంధి విగ్రహమునచే ఏడో అధ్యాయం.